పౌలు భక్తుడు ఏమన్నాడు? గాలిని కొట్టినట్టు నేను పోట్లాడతలేదు అబ్బాయి, నాకు గురి ఉంది, నాకు గురి ఉంది. నా మాటని అది కొంచెంసేపు ఆపుతారా? అప్పుడు మీరు అందరు కంట్రోల్లోకి వస్తారు. తప్పదు, కొంచెం ఒక్క 10 నిమిషాలు. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. ఆ హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఆహా హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. పౌలు భక్తుడు అంటున్నాడు, నాకు గురి ఉంది, ఆ గురి దగ్గర పరిగెడుతున్నా. మొట్టమొదటిగా మన ఎదుట పెట్టుకోవాల్సిన గురి ఎవరంటే యేసు ప్రభు వారు పునరుద్ధానుడే తండ్రి సింహాసనం ముందున్నాడు. ఆ సింహాసనమే మనకు కూడా ఇవ్వబడింది. మనం ఇప్పుడు బాప్తీస అనుభవంలో ఉన్నాము. ఒకరోజు ప్రభు ఖచ్చితంగా మనందరిని పిలుచుకుంటాడు. ఈ దేహాన్ని ప్రాణం వదిలేయాల్సిందే, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాల్సిందే, ఈ దేహం మట్టికి మట్టికి అప్పజెప్పాల్సిందే. భర్తగైనా భార్యగైనా కొడుకుగైనా కూతురుగైనా ఆ కుటుంబాన్ని ఎడబాయాల్సిందే, తప్పదు ఇది. కానీ మన గురి మాత్రం పునరుద్ధానంలో మనం పాలిభాగస్తులమై తండ్రి కుడి పార్శ్వమందు యేసు ప్రభు వారు ఎలా అయితే ఆ సింహాసనం మీద ఉన్నాడో అదే సింహాసనం యేసు ప్రభు వారికి ఇవ్వబడింది కాబట్టి, ఆ సింహాసనం మనందరికి ఇవ్వబడింది కాబట్టి పట్టమహిషిగా అంటే ఆయన భార్యగా మనం ఆ సింహాసనం మీద ఉంటాం. అప్పుడు ఆయన మనం కలిసి పరిపాలన చేసే విధానం ఒకటి ఉంది. అది మొట్టమొదటి గురి అవ్వాలి. దాని తర్వాత ఇంకో గురి నీకు ఒకటి ఉంది. ఏంటయ్యా గురి అంటే, ఆయన అనాది సంకల్పంలో ఏ ప్రణాళిక చొప్పున నిన్ను ప్రత్యేకంగా ఎంచుకొని నీ ద్వారా జరిగించుకోవాలనుకున్న పని ఒకటి ఉంది చూడు. నీకు చెప్తాడు, ఇదమ్మా నీ దర్శనము, ఇది నీ పని అని. అది పోతే ఇదని అన్నట్టు ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంది ఏదైతే దేవుడు దాన్నట్టన్నబ్బా
నేను తోలొస్తా. ఇది పోదు, ఎదురాయన వచ్చి ఉంటాడు.
సర్వాధికారి సర్వోన్నతుడు, సర్వాధికారి సర్వజ్ఞుడవు, సంపూర్ణ అదేనా పాట? సంపూర్ణ సర్వ సత్య కాదు కాదు, పాట తప్పు పాడుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పౌలు భక్తుడు అంటున్నాడు, గురి ఉందంటున్నాడు. గురి మొదటిగా ఆ సింహాసనం, ఆయనతో నిత్యరాజ్య పరిపాలన, అది మొదటిగా గురి మనకి. రెండవ గురి ఏంటయ్యా అంటే, నీ దేవుని యొక్క అనాది సంకల్పంలో ఆయన ప్రణాళికలో నిన్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని నీ ద్వారా ఆయన ఒక పని చేయించుకోవాలనుకున్నాడు. అది గురి. ఈ రెండింటిని ఎదరపెట్టుకోవాలి. ఈ రెండింటిని ఎదరపెట్టుకున్న తర్వాత నీకు నీ ఎదుట ఒక పరుగు పందెం ఉంది. ఆ పరుగు పందెంలో నువ్వు పరిగెత్తాల్సిందే. ఎందుకు? బహుమతిని ఎలాగైనా కొట్టాలి. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఆ ప్రణాళిక తగ్గట్టుగా బహుమతి నిర్ణయించున్నాడు. ఇప్పుడు నన్ను కలిచారనుకో, నాకు నా ప్రభు ఏ బహుమతి ఇచ్చి ఎంచాడో నాకు తెలుసు, ప్రభు కృపను బట్టి. ఏంది నాకు నా ప్రభు మొదటిగా నిర్ణయించి ఎంచి చెప్పినది ఏంటంటే, జీవ కిరీటాన్ని నీకు ఇచ్చాను. ఏంది? జీవ కిరీటం నీకు ఇచ్చాను. ఇప్పుడు నేను ఆ జీవ కిరీటం అనేది పొందాలంటే మొదటిగా పౌలు గారు చూసినటువంటి ఆ పునరుత్థానంలో పాలివాడే యుగయుగాలు నిత్యరాజ్య పరిపాలన చేసేది మొదటిగా గురి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంది? యేసయ్య తన అనాది సంకల్పంలో నన్నెందుకు ఎంచుకున్నాడో, ప్రణాళికలో ఏ పని చేయాలని ఆయన ఆశపడ్డాడో, ఆయన నాకు ఇచ్చిన దర్శనం, ఇదిగోబ్బా ఈ పని చేయాలి నువ్వు, ఇందుకు నువ్వు పిలువబడ్డావు అని చెప్తాడు. అది నాకు గురి. నెక్స్ట్ రెండవ గురి. ఆ తర్వాత నా ఎదుట పరుగు పందెం ఉంది. ఈ పరుగు పందెంలో అలుపెరగక ప్రభు కృపను బట్టి నడుం బిగించబడి ఏంది అనేక జీవితాలను వెలిగిస్తూ, అనేకులకు వెలుగునిస్తూ, అనేకులకు ఉప్పుగాను రుచిగాను క్రీస్తు పరిమళ సువాసనగాను ఈ సమాజంలో, సభ్య సమాజంలో ఉన్న ప్రజలకు, క్రైస్తవ సమాజంలో ఉన్న దేవుని ప్రజలకు కూడా నేను క్రీస్తు పత్రికగా ఉంటూ ఆయన నిర్ణయించిన బహుమతి కోసం నా ఎదుటుంచబడిన పరుగు పందెంలో ఆయన మీద ఆనుకొని ఆయన కృప మీద ఆధారపడి సాగిపోతుంటే అప్పుడు శ్రేష్టమైనది ఏదైనా నాకు దక్కుద్ది. అవునా? ఏదైనా నాకు దక్కుతుంది.